Hello పిల్లలు, welcome to Hayra stories. ఈరోజు మన స్టోరీ నేమ్ వాలి వధ, ధర్మం కోసం రాముడు తీసుకున్న కఠిన నిర్ణయం. సంధ్యా సమయం. అంజనాద్రి చుట్టూ అడవి గాలి బరువెక్కినట్టుంది. సుగ్రీవుడు రాముని పక్కన నిలబడి, అన్నయ్య వాలి నన్ను చూసి క్షమించడు. రామ, నీ సహాయం లేక నాకేమీ సాధ్యం కాదు అని అన్నాడు. వాలి గొప్ప యోధుడు. అతని బలం అసమానం. అన్నయ్యగా రక్షించాల్సిన వాడే సుగ్రీవుడిని అన్యాయంగా అడవిలోకి తోశాడు. తన భార్యను కూడా దూరం చేశాడు. అంజనాద్రి వద్ద వాలి, సుగ్రీవుడు ముఖాముఖి నిలబడ్డారు. సుగ్రీవుడు వాలి ముందు నిలబడిన ఆ క్షణంలో అతని గుండె భయంతో కొట్టుకుంది. కానీ రాముని మాట గుర్తొచ్చింది, నీకు న్యాయం జరుగుతుంది అని. వాలి పర్వతంలా దూసుకొచ్చాడు. సుగ్రీవుడు వాలితో యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం ఘోరంగా జరుగుతోంది. కానీ సుగ్రీవుడు నిలువలేక ఓటమితో వెనుతిరిగారు. వారి ఇద్దరి శరీరాలు ఒకేలా ఉండటం వల్ల రాముడు సుగ్రీవుడు ఎవరో వాలి ఎవరో గుర్తించలేకపోయాడు. సుగ్రీవుడు రాముని సన్నిధికి చేరాడు. రాముడు నిశ్శబ్దంగా అన్నాడు, ఈసారి వాలి గుర్తుపడేలా ఒక పూలమాలను ధరించు అని ఒక దివ్యమైన పూలమాలను ఇచ్చాడు. సుగ్రీవుడు తిరిగి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈసారి అతని గుండెల్లో నమ్మకం, కోపం, ధర్మం అన్నీ కలిసిపోయాయి. వాలి మళ్ళీ పులిలా దూసుకొచ్చాడు. అడవి కంపించింది. రాళ్ళు చితిరిపడ్డాయి. సుగ్రీవుడు నిలబడ్డాడు. వాలి అతన్ని నశింపజేయబోతున్నప్పుడు అడవిలో ఒక్కసారిగా ఒక ధ్వని. రామబాణం, పుణ్యబాణం, ధర్మబాణం వాలి ఛాతీని చీల్చి దూసుకెళ్ళింది. వాలి నేలపై పడిపోయి చివరి శ్వాసలో అన్నాడు, నా తప్పు, నా కోపం, నా అహంకారం ఇవే నన్ను ఇక్కడికి తెచ్చాయి. రామా, నీవు చేసింది ధర్మం కోసం అని ఇప్పుడు అర్థమైంది. అతని బలం, అహంకారం, కోపం ఒక్క క్షణంలో నిశ్శబ్దమైపోయింది. ఈ మాటలు రాముని హృదయాన్ని కూడా కదిలించాయి. సుగ్రీవుడు కన్నీళ్లతో అన్నయ్య పాదాల వద్ద కూర్చున్నాడు. అన్యాయం ఆ క్షణంలోనే ముగిసింది. ధర్మం విజయం సాధించింది. వానరులు, హనుమంతుడు, నీల, తార వంటి వారందరూ సుగ్రీవుడిని చుట్టూ చేరారు. రాముడు మృదువుగా చెప్పాడు, ఈ రాజ్యం నీ బాధ్యత అని. అలా వానర రాజ్యంలో శాంతి మళ్ళీ పుట్టింది. రామ సుగ్రీవ స్నేహం మరింత బలపడింది మరియు సీతాన్వేషణకు మొదటి అడుగు పడింది. చూశారు కదా పిల్లలు.